మాజీ మంత్రి సబితమ్మ పటేలమ్మకు నిద్ర పడతలేదట. హరే రామచంద్ర, బట్టకాల్చి మీదేస్తురాట. మరి ఏం చేయాలి, ఎట చేయాలి, నేను ఉందునా సద్దునా అన్న కాడికి వచ్చింది కదా. ఎందుకంటే ఆమె పార్టీ మారుతుందో పార్టీ మారుతుందో అని ఓ గగ్గోలు పెడుతున్నారట సోషల్ మీడియా సంఘపోళ్ళు. ఏందో చూద్దాం మరి.
అయ్యయ్యయ్యయ్యయ్యో, ఏంది గందరగోళము, నన్ను మొత్తం గిట్ట చేస్తురేంది, నేను ఏం పాపం చేసినా మీకు? అరే ఓ రామచంద్ర, నాకు నిద్ర పట్టకుండా చేస్తుర్రు, ఇక్కడ బోధినకుండా చేస్తుర్రు. రామ రామ శంకర భగవంత, నా బాధ నాకుంటే పది పోయి ఈ రకంగా నన్ను మానసికంగా ఇబ్బంది పెడుతుర్రు అని పాపం. ఓ అమ్మ శివెల్ల చెల్లెమ్మ సబితక్క ఓ కాంగ్రెస్లో పోతుందో కాంగ్రెస్లో పోతుందో కాంగ్రెస్లో పోతుందో, రేవంత్ అయ్యతోటి పాయ ఈడంగా ఆడంగా కలుస్తుందో, ఉరి పాడైపోను గారు. ఏం చేయాలి ఎట చేయాలి, మాట్లాడుకుంటుర్రు అంటే పోతుందంటే ఈ రకంగా బదనాం చేస్తుర్రట సోషల్ మీడియా వాళ్ళు. అరే అట కాదయ్యా, నేను పోతలేనయ్యా, నేను కేసీఆర్ గీసిన గీత నేను దాటను, అరే ఎందుకు నన్ను ఇట పచ్చి పులుసు కంటే పలచగా చేస్తుర్రు అని వాయ్య మాజీ మంత్రి సబితమ్మ పటేలమ్మ నిప్పులు కక్కుతుందిలా. మరి నిప్పులేంది పొగరాదంటారు కదా, మరి ఇంతో అంతో సబితక్క నువ్వు జర్రా మరి ఏదో మరి తొవ్వ తట్టినట్టు, అందుకనే సోషల్ మీడియా వాళ్ళు నీ మీద ఓ అమ్మ దుమ్ము దుమారం పోస్తున్నాక మరి ఎట చేస్తావు ఏం కథ కానీ ఇక మరి ఈ రకంగా అయితే కథ నడుస్తుందా. మరి సబితక్క మాత్రం నేను ఎక్కడ పోను, కేసీరావయ్యతోటే ఉంటా అని చెప్పుకొస్తుందిలా. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో.